ఇచ్చిన మాటను దాటవేయడం కాంగ్రెస్ ప్రభుత్వానికి సాధ్యమవుతుందని భారతీయ జనతా ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్ ఆరోపించారు. గతంలో ప్రకటించిన విధంగా బీసీ కులగణన చేశాకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ అన్ని కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేయాలన్న భారతీయ జనతా ఓబీసీ మోర్చా రాష్ట్ర కమిటీ పిలుపుతో సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట బీజేపీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు బొమ్మగాని సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు బైరి శంకర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. బీసీ స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్లు రాక ఇప్పటి వరకు ఏడు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు డిక్లరేషన్ చేశాకే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఒక బీసీ అయి ఉండి మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టించుకోకపోవడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు న్యాయం చేయకపోతే భారతీయ జనతా ఓబీసీ మోర్చా పక్షాన మరిన్ని నిరసనలకు, ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. అనంతరం ప్రభుత్వం బీసీలకు న్యాయం చేసేలా చర్యలు చేపట్టాలని కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బాసంగారి వెంకట్, నరేష్, సాయిబాబా పలువురు పాల్గొన్నారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డిలో ఏదైతే బీసీ గర్జన పెట్టి బీసీ డిక్లరేషన్ అయితే ప్రకటించిందో, తూచా తప్పకుండా కామారెడ్డిలో ప్రకటించిన బీ బీసీ డిక్లరేషన్ను అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ ఇవాళ అన్ని కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేస్తూ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఏదైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేస్తానని ఆనాడు కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ఇవాళ తప్పించుకోవడానికి చూస్తూ ఉంది. అదే ఈ ఇరవై మూడు ఇదివరకే టీఆర్ఎస్ ప్రభుత్వము ముప్పై మూడు శాతం ఉన్న స్థానిక సంస్థల రిజర్వేషన్ను ఇరవై రెండుకు ఇరవై మూడుకు తగ్గించి ఎన్నికలను చేయడం వలన బీసీలకు తీవ్రంగా ఈ రాష్ట్రంలో అన్యాయం జరిగింది. అదే రేవంత్ రెడ్డి గారు ఈ అప్పుడు కామారెడ్డిలో కాంగ్రెస్ సభలో బీసీ డిక్లరేషన్లో బీసీ కులగణన చేసి ఎన్నికలకు పోతాన్ని మాట ఇవ్వడం జరిగింది. ఇవాళ బీసీ కులగణన చేయకుండా, బీసీ రిజర్వేషన్ల ఊసెత్తకుండా మేము సర్పంచ్ ఎన్నికలకు, స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోవడమని కల్వకుర్తి సభలో ప్రకటించడం సిగ్గుచేటు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ బీసీల కోసం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను అమలు చేయాలని.
దీన్ని బీసీ కులగణన చేసి ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి భారతీయ జనతా ఓబీసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు అనేక రకాలుగా అనేక హామీలు ఇచ్చి ఇలా బీసీలను బీసీలకు పెద్దపీట వేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం చిన్న చూపు చూస్తూ ఇవాళ ఈ బీసీల పట్ల పూర్తిగా కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తుంది, మొత్తం నిర్లక్ష్యం చేస్తుంది. బీసీలకు వెంటనే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చుకుంటూ బీసీ విద్యార్థులందరికీ కూడా పూర్తి స్థాయి లోపల రీఎంబర్స్మెంట్ మేమే ప్రకటిస్తామని చెప్పి ఇస్తామని చెప్పి దాన్ని తుంగలో తొక్కడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు, ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి మీరు మంత్రి కదా, ఈ ప్రాంతానికి ఈ బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఒక బీసీ మంత్రిగా ఈ బీసీలకు ఏం చేస్తున్నారు? ఈ బీసీల పట్ల జరుగుతున్నటువంటి వివక్షను మీరు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? వెంటనే దీన్ని మేము మీరు మీ మీ పరిగణలోకి తీసుకొని బీసీలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరు ఏలెత్తి చూపించి ఈ బీసీలను న్యాయం చేయాలని చెప్పేసి మేము ఓబీసీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.